మరిసరా ఇండియన్ డిజైన్స్ నెక్స్ట్ ఓపెన్ చేస్తాం మీరున్నప్పుడే పర్మిషన్ అంతా ఇచ్చింది రోజు ఐదేళ్ళు డబ్బులు డిమాండ్ చేసి ఎమ్మెల్యే ఓపెన్ పోయి కలిసి ఓపెన్ చేపిస్తా ఇండియన్ డిజైన్ గార్మెంట్ ఫ్యాక్టరీ సార్ ఇండియన్ డిజైన్

ఈ ఇల్లు ఇక్కడ ఉన్న వేస్తా ఉంటుంది పని లేదు ఇల్లు రిన్నవేట్ చేసి నీట్గా ఏం జీవితం కట్టేసి దూసేస్తారా అది చేస్తారా ఏం చేయాలమ్మా ఇల్లు బాగా చేయాలి ఏం చేయాలి అది దీని ఉద్దేశం ఏంటి ఇల్లు నీట్గా వేసి ఫ్లోరింగ్ నేసిన వర్షం శుభ్రంగా ఉండడానికి అక్కడ బాగానే ఉంటుంది పిల్లల వర్షపు నీటిగా పిల్లలు కూడా రావడానికి నీటి కట్టేసి ಈ ಶೀಟ್ ನಲ್ಲಿ ಬ್ರೋಕಂಡಾ ಲಗನ್ ತೆರೂ ಫೇಸಿ ಬ್ರೋಕಜಿ ಬೋ ಫೇಸಿ ಫ್ಲೋರಿಂಗ್ ಎಸಿ ಅಂಡರ್ಸ್ಟೆಡ್ ಟೈಸಿ ಎಂಟ್ರೋಸ್ಟ್ ಎಸ್ಟಿಮೇಟ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಫೇಸಿ ಕಾಲ್ ಟೆಸ್ಟಿಂಗ್ ಲೇಪಿಸ್ ಸ್ಟಾಲ್ ಸಿಕ್ಟಿವ್ ಟಾಕ್ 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 ಟ Hors é män? X filtèk hocò.